Praveen గారు, General Secretary AIBCF Telangana state, ఒక 2 నిమిషాలు పరిచయం చేసుకొని మాట్లాడాల్సిందిగా.
Thank you, sir. First of all, I welcome everybody for this great program. I'm very happy to share this stage with a great leaders అండి. మనం చూడొచ్చు, బీసీలది చూసినట్టయితే మనము ఇది ప్రపంచ చరిత్రలోనే అతి దుర్మార్గం, అతి దుర్మార్గం. ఎక్కడ చూసినట్టయితే జనాభా ఎక్కువ ఎక్కడ ఉంటుందో వాళ్ళకి అన్నీ దొరుకుతాయి, అవకాశాలు దొరుకుతాయి, సంపద దొరుకుతుంది, అన్నీ దొరుకుతుంది. బట్ ఇక్కడ ఉల్టా అవుతుంది. 60% జనాభా ఉండి ఎటువంటి అవకాశాలు కూడా రావు. సో మనం ఎందుకు ఇట్లా మరి జరుగుతూ ఉంది అంటే, నిన్న ఒక పెద్ద ఆయన ఒక వ్యాసం రాసి ఉండే, బీసీలు అది అని రాసి ఉండే. మా మిత్రుడు పోస్ట్ చేస్తే నేను చెప్పిన, శ్రీకాంత్ పోస్ట్ చేస్తే, ఆయన గవర్నమెంట్లో 3 పదవులు తీసుకుండండి. ఆ పదవి అయిపోయినాక నిన్న పోస్ట్ చేసిండు మళ్ళీ. అంటే పదవి ఉన్నంత కాలం నీకు గుర్తురాదు, ఇప్పుడే బీసీలు గుర్తుకొచ్చిండ్రా అంటే ఈ ప్రభుత్వంలో కూడా నీకు పదవి కావాలన్నా కదా. సో మరి పెద్దలు చూడొచ్చు, నేను పెద్దలు మురళీ మనోహర్ సార్ తోటి డిగ్రీ చదువుకున్నప్పటి నుంచి నేను పనిచేస్తున్నాను. మరి సార్ కూడా ఎన్నో పదవులు రావాల్సిన పదవులన్నీ లాస్ అయినరు, ఎవడెవడో ఏదేదో అయినరు. మరి పెద్దలు మురళీ సార్ ఉన్నారు, ఆకునూరి మురళి గారు, ఆయన కూడా కెరీర్ అంతా పెద్ద పెద్ద పదవులన్నీ వదులుకొని పోరాటం చేసిండ్రు. పెద్దలు జస్టిస్ ఈశ్వరయ్య గారు ఉన్నారు, సార్ కూడా he works for society. మా సోదరులు వరంగల్ జిల్లా నుంచి మా పృథ్వీ గారు ఉన్నారు, ఆయన కూడా he fights for people. So ఈ విధంగా కమిటెడ్ పీపుల్ ఉంటే it will be very great. మరి మనం చూసినట్టయితే చూడొచ్చు, 70 ఏళ్ళ స్వాతంత్రం, it should be ashamed అండి. 127 కులాల అసెంబ్లీకి పోలేదు ఈరోజు. మీ దగ్గర వేల కోట్లు ఉంటాయి, మేమేమో ఆర్థికంగా ఎన్నో బాధలు పడాలి. అసెంబ్లీ మేము ఓటేనికి పుట్టినామా, మేము అసెంబ్లీకి పోద్దా? In spite of lot of skill, lot of talent, నీ వెనక పేరుంటుంది, సమరసింహారెడ్డి అని ఉంటుంది, రాయలసీమ రామన్న చౌదరి అంటే ఇక మొత్తం ఒక ఊపులా ఏదంటే అది నడుస్తుంది. నేను 200 I can hit double century, but నాకు అవకాశం ఇయ్యరు. నేను గ్యాలరీలో కూర్చొని చూడాలి మ్యాచ్, నాకు బ్యాటింగ్ వేయవు, నేను ఎట్లా ఆడాలి? అరే ఎంతోమంది టాలెంటెడ్ స్కిల్ ఉన్న వాళ్ళందరూ కూడా wantedly they are dismantleized without opportunities. అంటే ఎన్నేళ్ళు డిగ్రీ ఫైనల్ ఇయర్ నుంచి కొట్లాడుతున్నాం, ఇంకా ఎన్ని రోజులు కొట్లాడాలి మేము? ఈసారి ఊకునేది లేదు, గట్టిగా ఒక గుద్దు గుద్దుతాం. So we have lost the patience. ఎన్ని రోజులు కొట్లాడాలి? దుర్మార్గం అండి. స్కిల్ టాలెంట్ ఉంటే కూడా ఆపర్చునిటీస్ ఇవ్వకుండా ఇలా పెట్టడం అనేది చాలా దుర్మార్గం. అడుగుతున్న రాజ్యాధికారం మీ జాగిరా, దేశ సంపద మీ జాగిరా, మొత్తం మీ దగ్గర పెట్టుకుంటే మేమేం కావాలి? So this is not well. మంచి టీం ఉన్నారు పైన, అందరూ కూడా they have a zeal to serve. So ఇప్పటికైనా కూడా ఖచ్చితంగా ముందరికి పోతాం. మరి చాలామంది నేను ఇక్కడ ఉన్న ఇంతకుముందు ఉన్న బీసీ ఆర్గనైజేషన్ అడుగుతూ ఉంటుంది, రాజ్యాధికారం రాజ్యాధికారం అని మాట్లాడుతారు. మరి ఏపీలో 58 కార్పొరేషన్లు పెట్టిండ్రు, బీసీ కార్పొరేషన్లు, 58 మంది చైర్మన్ లైన్లు, 758 మంది డైరెక్టర్ లైన్లు. That starts with రాజ్యాధికారం. మరి తెలంగాణలో ఎందుకు పెట్టలే? సో కైండ్లీ ఇప్పటికైనా దయచేసి ముందరికి పోదాము. మరి పెద్దలకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ thank you.